జిల్లా తెనాలిలో ఐతానగర్లోని ఫైకస్ థీమ్ పార్క్ ను మంత్రి నాదెండ్ల మనోహర్ ఆకస్మికంగా సందర్శించారు. పార్క్ నిర్మాణం నిలిచిపోయి అసంతృప్తిగా అస్తవ్యస్తంగా ఉండటం పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. పదిహేను సంవత్సరాల క్రితం పార్కు కోసం కోటి రూపాయల నిధులు తీసుకువస్తే ఇంతవరకు పూర్తి చేయలేకపోయారని అధికారులతో అన్నారు. అనవసరపు ఖర్చులు చేయకుండా ప్లాన్ ప్రకారం ప్రజలకు ఉపయోగపడే విధంగా పార్క్ నిర్మాణం పూర్తి చేయాలని సూచించారు. అనంతరం ప్రతి వీధి తిరుగుతూ అక్కడ పారిశుద్ధ్య నిర్వహణను పరిశీలించారు.
ఆన్ చేసావు, బోట్లు తీసుకొచ్చి అక్కడ పెట్టారు. ఏమైంది? ఎందుకు పిలవలేదు ఒక ఆపరేటర్ని మీరు? ఎందుకు పిలవలేదు? ఒక షార్ట్ టెండర్ పిలిచి ఒక ఆపరేటర్కి ఇవ్వండి. మనం అయ్యే పని చెప్పు, ఎట్టి పరిస్థితుల్లో ఉండాలని చెప్పండి.
చెప్తాను సార్, చెప్తాను, రమ్మని చెప్తాను సార్. నెక్స్ట్ వీక్ వస్తాను.
ఎవరికో ఉండాలి, సీనియర్ ఉండి చూసుకోవాలి. నాకు కావాల్సింది ఆ మార్పు రావాలి, ఫాస్ట్ తీసుకొద్దాం. We can do this should be modern new thought process. అయితే ఆల్రెడీ గ్రోత్ వచ్చింది, దాన్ని మనం ఎంతవరకు ఎట్లా చేస్తున్నాం చూడండి. అంతే మన లక్ష్యం, ఓకేనా? మనం తీసుకొచ్చిన డబ్బులు చాలు, అంతకన్నా మీరు ఎక్కువ పెట్టద్దు, వృధా చేయ.
ఈవినింగ్ అయితే ఒక టూ డేస్ వస్తున్నారు రీస్టార్ట్ సార్. తర్వాత దీని తర్వాత మళ్ళీ రోటావేటర్ ఉంది సార్.
రోటావేటర్ కూడా ఉంది.
పార్కులు అనేవి గతంలో నలభై యాభై సంవత్సరాల క్రితం ఉన్న ఓపెన్ స్పేసెస్ నిరుపయోగంగా కబ్జాలకు గురై ఎవరు పట్టించుకోకుండా ప్రజలకు ఉపయోగపడ పడని పరిస్థితులు తీసుకొచ్చే విధంగా గత నలభై యాభై సంవత్సరాల నుంచి కూడా జరిగిపోయింది. ఆ తరుణంలో చినరావూరు పార్క్ ని ఏ విధంగా అభివృద్ధి చేశామో తెనాలిలో ఈ ప్రాంతంలో కూడా ఐతానగర్ వైపు కూడా ఒక మంచి పార్క్ అభివృద్ధి చేయాలని గతంలో నేను శాసనసభాపతిగా ఉన్నప్పుడు ఆ రోజునే కోటి రూపాయలు తీసుకొచ్చి ప్రభుత్వం నుంచి కొత్త పార్క్ నిర్మాణం ఎప్పుడైతే మనం ఈ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ మనం ప్రారంభించుకున్నామో దాంట్లోంచి ఒక భాగం తీసుకొచ్చి పార్క్ కోసం మనం కేటాయించుకుని ఆ రోజు పనులు ప్రారంభించాం. అయితే దురదృష్టకరం, దాదాపు పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి ఎవరు పట్టించుకోలేదు, పది సంవత్సరాల నుంచి ఎవరు పట్టించుకోలేదు. అప్పటి నుంచి మనం చేయాల్సిన పనులు అట్లానే ఉండిపోయినాయి. సో ఇప్పుడు కొత్తగా కొత్త డిజైన్స్ తోటి కొత్త ప్లాన్స్ తోటి ఈ పార్క్ని ప్రజలకి సంక్రాంతి కల్లా అంకితం చేసే విధంగా దాదాపు రెండు కోట్ల రూపాయలతోటి మంచి సౌకర్యాలతోటి సీనియర్ సిటిజన్స్కి వాకింగ్ కోసం, చిన్నపిల్లలకి, మహిళలకి వాళ్ళు కూడా ప్రత్యేకంగా వాకింగ్ కోసం, అదేవిధంగా కొన్ని కొత్త ఆలోచనలతోటి కొన్ని సౌకర్యాలు కల్పించి ఒక ఓపెన్ థియేటర్, కొత్తగా యువత ఎక్కువగా ఆడేది పికిల్ బాల్ అని ఒకటి వచ్చింది.